Audio Jungle.
నా పేరు సురేష్ అండి. నేను 8వ తారీఖు కింద 8వ తారీఖు 7/4/2024లో వెంకటేశ్వర స్వామి వేణుగోపాల స్వామి కూడా దేవుడి మాన్యం 10,700కి పాట పాడాను.
పాట
ఆ పాట నాకు చెల్లినట్టు నాకు
రిసిప్ట్లు ఇచ్చారు. అంతే చెప్పి చెప్పాను చెప్పాను తర్వాత
రిసిప్ట్లు ఇచ్చారు. మీరైతే తర్వాత ఇస్తారు. నా రిసిప్ట్లు ఇచ్చారు. తర్వాత నెల రోజుల తర్వాత వీళ్ళు లోకల్ కార్యకర్తలు వీళ్ళు కలిపి నన్ను ఇబ్బంది పెట్టి మళ్ళీ ఆక్షన్ పెట్టారు. ఆక్షన్ డేట్ పెట్టారు. ఆ రోజు ఆక్షన్ పెట్టలేదు. మళ్ళీ తర్వాత లాస్ట్ మంత్ 1వ తారీఖున ఆక్షన్ పెట్టారు. ఆ రోజు పాడకుండా వెళ్ళిపోయారు. మళ్ళీ ఈ రోజు తీసుకొచ్చి మళ్ళీ ఈ రోజు ఆక్షన్ పెడుతున్నారు. నేను పంటలు అందులో 30,000 పెట్టుబడి, 10,700 అడ్వాన్స్, 3,000 3 సంవత్సరాలు సరిపడా అడ్వాన్స్, మొత్తం 43,700 నాకు ఖర్చు అయింది. ఇంకేంటంటే మీరు ఏమన్నా చెప్తాను.
ఆ డబ్బులు ఇచ్చేసి ఆ పాట పెట్టుకోమంటారు. ఆ డబ్బులు మాకు వెనక రిటర్న్ ఇచ్చేసి నష్టపోయిన దానికి
మాకు మా నష్టాన్ని మాకు వెనక రిటర్న్ ఇచ్చేసి వాళ్ళు ఆక్షన్ పెట్టుకుని ఏం పెట్టుకుని మాకు ప్రాబ్లం లేదండి.
మా డబ్బులు మాకు ఇచ్చేస్తే
ఇప్పుడు మీరు క్యాన్సిల్ చేసి మళ్ళీ పాట పెట్టడానికి కారణం ఏమని చెప్పారండి?
ఆ కారణం విఏఓ గారు అడుగుతుంటే కారణం ఏమీ చెప్తలేదు. మాకు పైన ఒత్తిళ్ళు అండి, పైన ఒత్తిళ్ళు, పెద్ద ఆఫీసర్ పెద్ద ఆఫీసర్ అని చెప్తున్నాడు.
పెద్ద పెద్ద
గ్రామంలో 10 మందిని తీసుకెళ్ళి మేము మాట్లాడించినా సరే కారణం చెప్తలేదు. మాకు ఏ కారణం తెలియకుండా మాకు ఏ కారణం చెప్పకుండా మళ్ళీ ఆక్షన్ పెట్టుకుంటున్నారు. దీన్ని న్యాయం చేకూర్చమని కోరుకుంటున్నాం.
అదండి
ఇప్పుడు మళ్ళీ పాట పెట్టి.
అంతే, ఇంకెందుకు.
పాట.